Hi friends, welcome to Pen Spoken English Communication Skills Improvement Program. On cop notice for lack of crowd control steps, Sandhya Theatre may be sealed. అంటే సమూహాన్ని ఆ, క్రమబద్ధీకరించడంలో, నియంత్రించడంలో వైఫల్యం చెందినందుకు థియేటర్ని సీల్ చేసే అవకాశము. Hyderabad police are likely to seal Sandhya Theatre at R T C Cross Roads in connection with the stampede during the special premiere of Allu Arjun starrer Pushpa two The Rule on December four. A woman died and her son suffered grievous injuries in the stampede. ఒక స్త్రీ మరణించింది, ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు. Police reportedly reportedly arrived at the conclusion after finding several lapses on the theatre premises in handling movie goers, crowd, parking and security issues. ఇప్పుడు ఒక సంఘటన జరిగింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నామండి. పోలీసు వాళ్ళు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంటారు. కానీ కామన్ పీపుల్ పెడచెవిన పెడతారు. నిర్వాహకులు కూడా అలాగే ఉంటారు. మనకు డబ్బులు రావడం ముఖ్యం అనుకుంటారు, ఎంజాయ్మెంట్ ముఖ్యం అనుకుంటారు. బట్ ఏదైనా జరిగినప్పుడు మాత్రం చాలా విచారాన్ని, బాధను వ్యక్తం చేస్తూ ఉంటాం. అయితే సివి ఆనంద్ గారు ఏం చెప్తున్నారంటే ఇక్కడ, government to provide need support to Sritej. ఆ బాబు యొక్క వైద్యానికి సంబంధించిన అవసరాలన్నీ సక్రమంగా అంద అందించవలసిందిగా హైదరాబాద్ సిటీ కమిషనర్ సివి ఆనంద్ గారు చెప్తున్నారు. Said government will extend the required medical support nine year old Sritej, who was injured in the stampede. ఆ తొక్కిల తొక్కిసలాటలో, స్టాంప్డ్ అంటే తొక్కిసలాట, అందులో గాయపడినటువంటి ఆ బాలుడికి సాధ్యమైనంత మంచి వైద్యాన్ని అందించవలసిందిగా సూచించారు. He directed the hospital to provide all necessary అంటే అవసరమైన కేర్ టు the boy అంటే మెడికల్ కేర్. ఓకే, ఒక మరొక దుస్సంఘటన ఉందండి ఇందులో. అంటే మనుషులకు రాక్షసత్వం, పశుత్వం ఎలా ఉంటుంది అన్నదానికి ఒక చిన్న example. Forty five year old gets life for rape, my God, and murder of sixteen year old girl. వినడానికి, చదవడానికి చాలా బాధాకరమైన విషయం. డీటెయిల్గా చూస్తే, a special court for POCSO cases అంటే ఈ అత్యాచారాలకు సంబంధించినటువంటి ఏమంటారు న్యాయ విచారణ పోక్సో చట్టం కిందకి వస్తుందన్నమాట. L B Nagar sentenced a forty five year old construction worker to life imprisonment, జీవిత ఖైదు. ఎవరండి? ఒక భవన నిర్మాణ కార్మికుడు. In a case of kidnapping, raping and murdering a sixteen year old from Vanasthalipuram January two thousand ఫోర్టీన్లో చేశాడు అతను. అతనికి జీవిత ఖైదు విధించబడింది. The court found, కనుగొనింది ఏమని? దబ్బగోటి వెంకటేష్ గిల్టీ అంటే నిందితుడు, and sentenced him to a life term said Begumpet A C P P Gopalakrishnamurthy garu, who investigated the case. Venkatesh confessed అంటే ఒప్పుకున్నాడు, to killing the girl during the interrogation, అంటే విచారణ సందర్భంలో అతను ఎస్ సార్ నేనే చేశానని ఒప్పుకున్నాడు. And led the cops to A P's Prakasam district where the girl's skeletal remains, అంటే అస్థిపంజర శేషము అనేది ప్రకాశం జిల్లాలో అంటే అతని యొక్క నేటివ్ ప్లేస్లో దొరికిందనమాట. Was identified with her clothes said political ఆఫీ police officer. తన బట్టలను బట్టి నిర్ధారించుకున్నారు. He lured the girl అంటే ఆశ చూపించాడు. ల్యూడ్ అంటే మనం ఏ మామూలుగా ప్రలోభ పెట్టడం అంటాం కదా, అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి. With the promise of marrying her and made. Actually ఇతను ఆల్రెడీ మ్యారీడ్, త్రీ చిల్డ్రన్ ఉన్నారండి. బట్ అభం శుభం తెలియనటువంటి ఆ చిన్నారిని లొంగ తీసుకొని ఇంత ఘాతుకానికి ఒడిగట్టాడు. So later he refuse to marry her. అది లొంగ తీసుకున్నాడు, బట్ నాకు తర్వాత నాకు పెళ్ళయింది అవన్నీ కహానీలు చెప్పాడు. ఆమె she pressurized, what is this and multiple అకేషన్స్లో తనను వాడుకున్నాడు, బాగా యూజ్ చేశాడు. Marry her, saying that he was already married and had three children. However when the girl pressurized him he decided to get rid of her. అంటే అడ్డు తొలగించుకోవడం. ఇక్కడ గెట్ రిడ్ ఆఫ్ అంటే అడ్డు తొలగించుకోవడం. ఇదొక అంటే వొకాబులరీ కోసం చెప్పాను కానీ చాలా ప్రతికూలమైనటువంటి అంశం అండి. అట్లాగే ఇక మన మోహన్ బాబు గారి గొడవ గురించి, Mohan Babu's wife gives clean chit to elder son Vishnu. ఆ రెండో అబ్బాయి అనవసరమైన ఆరోపణలు చేస్తున్నాడు అని వాళ్ళ అమ్మగారు తెలియ తెలియపరిచారు. సో ఇది అందరికీ తెలుసా అండి, ఇందులో కొత్త వొకాబులరీ అయితే ఏమీ కనిపించలేదు. So let stop. Cyberabad cops launch cyber crime awareness initiative. ఇది ఉపయోగపడేదండి. అంటే సెల్ సెల్ ఫోన్లకు అతుక్కుపోయేటువంటి జీవులు ఏ లింక్ పడితే ఆ లింక్ మీద క్లిక్ చేయడం వల్ల లేనిపోని అనర్థాలు వస్తాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి అని పోలీసు వాళ్ళు తెలియజేస్తారు. Difference on the go, make a difference on the go అనేది ఒక ఇనిషియేటివ్ కాల్ అనమాట. Was launched by Cyberabad police in partnership with the Society for Cyber Cyberabad Security Council S C S C అనేది ఉంది, నోట్ చేసుకోండి. The awareness program aims to combat the rising tide of the cyber threats. అంటే ఈ సైబర్కి సంబంధించిన ఉపద్రవాలు రోజు రోజు పెరిగిపోతున్నాయి, వాటితో పోరాడడానికి. ఈ కంబాట్ అంటే పోరాడడం, ద్వంద్వ పోరాటం అంటాం. ఈ పదాన్ని మనము బాహుబలి, మహేంద్ర బాహుబలి అండ్ వర్సెస్ భల్లాలదేవ్, there was a big combat between these two అంటాం. అంటే పోరాటం, ద్వంద్వ పోరాటము లేదా జగడం అంటాం, తలపడడం అంటాం. ఓకే, ఇక్కడ ఈ యొక్క అన్యాయాలకు, సైబర్ క్రైమ్స్కి వ్యతిరేకంగా అందరం కలిసికట్టుగా పోరాడాలి. ఇది అర్థం మనం గ్రహించాల్సింది. సో అదండి. Thanks for watching and have a nice day. Bye.